గుడివాడలో టీడీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకవరపు సునీల్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. గుడివాడ ప్రజలు విద్యావంతుడైన వెనిగండ్ల రాముని ఎన్నుకొని అభివృద్ధిని సాధించుకోవాలని వక్తలు కొనియాడారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజ ఉన్నతిలో భాగస్వామి అవుతున్న ఆర్యవైశ్య సంఘీయులు టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా నిలవాలని, కులమత వర్గం రాజకీయాలకు అతీతంగా గుడివాడ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి నా లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, శ్రీరామ్ తాతయ్య, బాబా ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు కోన శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘీయులు పాల్గొన్నారు.
వాసవి వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతా. కొలుక భవనాదిత్య జై వాసవి.
గుడివాడ అభివృద్ధి ప్రధానంగా గుడివాడ అభివృద్ధి అభివృద్ధి అంటే నేను వచ్చాను. ఒకే ఒకటి ఇందాక గుడివాడ అంటే గుడివాడ అంటే ఎన్టీఆర్ గుడిలో తర్వాత గుడివాడ నవ్వటం మిగిలింది మాకు చెప్పుకుంటారు మీకు అదే అందుకని అక్కడి నుంచి వచ్చా. మేము మార్చుకుందాం అభివృద్ధి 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 ప్రతి చోట అవకాశాలు బాగుంటాయి. అవునా? అవకాశం బాగా ఉంటాయి. అవకాశాలు అన్ని ఉంటాయి. రెడీగా ఉంది.
ఛాలెంజ్ చేస్తున్న ఇవాళ కొడాలి నానికి ఏం చేశావు ఈ నియోజకవర్గానికి? ఎవరు మాట్లాడలేదనే మాట్లాడితే కేసులు పెడతావా? ఎంతమంది మీద కేసులు పెట్టారు? కేసులకు భయపడే పరిస్థితి లేదు ఇప్పుడు. ఉండేది రెండేళ్ళుగా మీ భవిష్యత్తు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. రేపు నీ భవిష్యత్తు తప్పు చేస్తే ఏ విధంగా నీకు శిక్ష పడాలో రాముగారు చేతిలో ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే అవుతున్నారు. మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఎంత మీద మంది కేసులు పెట్టారు, ఎంత మీద కక్ష సాధింపు చేశారు. నీ ముఖ్యమంత్రి మొదలుకొని జగన్ లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పురుగని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఆరు వయసులకు శత్రువు నీవు.
ఏ ఆర్యవైశ్య సోదరుని బాగుపరిచావు? ఏ ఆర్యవైశ్య సోదరునికి ఏ విధంగా పనిచేశావు? ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్య చిన్నచూపు చూస్తున్నావు. ఈ రోజు గవర్నమెంట్ లో ఒక్క మంత్రి పదవి లేదు.
కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కార్యాలయం ముందు దళిత సంఘాలు ఆందోళన నిర్వహించారు. గుడివాడలోని రైలుపేట శ్మశాన వాటికలో ఆక్రమణలకు గురవుతున్న దళితుల సమాధుల స్థలాన్ని కాపాడాలంటూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కమిషనర్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలంటూ నినాదాలు చేశారు. అధికారులు స్పందించుకుంటే శ్మశానంలో ఆక్రమణలు తామే తొలగిస్తామని, ఆక్రమణలు తొలగిస్తేనే ఆందోళన విరమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మరియు టీడీపీ నాయకులు Tulluri Prashanth, K J Victor Paul, M Surekha, Kancharla Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓ తహసీల్దార్లు కూడా వేరే డ్యూటీలో ఉన్నారు. నేను ఇమ్మీడియట్గా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి, సీఏ గారికి చెప్పింది ఏంటంటే, మీ అందరి రిక్వెస్ట్ వేసిన ఫెన్సింగ్ తీసేయాలనే కదా. సర్వే జరిగి.
పోల్స్ని ఆ పోల్స్ని ఇప్పుడు మా సిబ్బంది తొలగించేస్తాం.
నియోజకవర్గంలో దళితులకి ఏర్పాటు చేసిన గుడ్డంపేట ప్రాంతానికి దళిత మాదిగలకు ఏర్పాటు చేసిన శ్మశాన వాటికలో రైలుపేట వాస్తవ్యులు బసలాది యేసుబాబు, నాగబాబు, శేఖర్ అనే వ్యక్తులు కొంత ప్రాంత కొంత స్థలాన్ని కబ్జా చేసి ఆ ప్రాంతాన్ని ఇనుప స్తంభాలతో ఇనుప స్తంభాలతో ఫెన్సింగ్ వేసి దాంట్లో వాళ్ళు అక్రమంగా ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్నారు. దాని మీద మేము మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. వారికి విషయాన్ని మేము రాతపూర్వకంగా అర్జీ ఇచ్చి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయమని, అది గుడ్మన్ దొరగారైన సిఎస్ఐ సంస్థకు సంబంధించిన మిషనరీకి సంబంధించిన గుడ్మన్ దొరగారు ఆ ప్రాంత ప్రజలకి శ్మశాన వాటి కింద ఇచ్చింది, ప్రభుత్వ భూమి కూడా కాదు. అక్కడే మాకు చాలీ చాలకపోయినా ఆ ప్రాంతాన్ని మేము వాడుకుంటున్నాం. దయచేసి ఆ ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో కబ్జా చేసిన ఆ ప్రాంతాన్ని వెంటనే అక్కడ కట్టిన అక్రమ కట్టడాన్ని తొలగించాలని చెప్పి ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. ఈ రోజు తొలగించకపోతే మాత్రం మేమే ఆ ప్రాంతంలోకి వెళ్ళి మా ప్రాంత వాసులందరూ కలిసి దాన్ని తొలగిస్తామని తెలియజేస్తూ వెంటనే దాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తాం.
గుడివాడ పట్టణంలో రైలుపేటలో పద్దెనిమిది వందల తొంభైలో గుడివాడ గుడ్మెన్ పేట గుడ్మెన్ అనే దొర సిఎస్ఐ సంస్థ ద్వారా అక్కడ సమాధులు ఇవ్వడం జరిగింది.
దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల నుంచి ఆ సమాధుల్లో మరి ఎవరు చనిపోయినా అక్కడ పెట్టుకుంటాం జరుగుతుంది. ఆ సమాధుల్ని నిదానంగా ఒక్కొక్కరు భూ కబ్జా చేసుకుంటా మరి వస్తున్నారు. మున్సిపాలిటీ, గవర్నమెంట్, ఎంఆర్ఓ, ఆర్డీఓ ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోజున అక్కడ మున్సిపాలిటీ సంబంధించిన ఎట్ అనే ఒక వ్యక్తి అక్కడ పది సెంట్ల స్థలం మరి అమ్ముకోవడం జరిగింది. మరి ఏంటి ఈ సమాధుల్లో దౌర్జన్యంగా అక్రమంగా అర్ధరాత్రుల్లో ఆ సమాధుల్ని భూకబ్జా చేసి, సమాధులు భూకబ్జా చేయడం ఏంటంటే ఎవరైనా చనిపోతే పాతి పెట్టాలి. అక్కడ అక్రమంగా ఇనుప స్తంభాలు, సిమెంట్ స్తంభాలు పాతి, రేకులు పాతి ఇట్లా చేసిన వారిని శిక్షించాలని, అలాగే మున్సిపల్
ప్రజల నుంచి వచ్చే అర్జీలను అధికారులు తక్షణమే పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. కలెక్టరేట్ లో స్పందన సమావేశ మందిరంలో సోమవారం స్పందన కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సత్వరమే న్యాయం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అర్జీలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను హెచ్చరించారు. ప్రజలు క్షేమంగా ఉండాలంటే అధికారులు నిబద్ధతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ జి రవీందర్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రీవెరిఫికేషన్ పెట్టిస్తాను.
ఎప్పుడు పెట్టారు మీరు అర్జీ? ఏ దారి దారి ఏంటి ఇది?
ఎస్టీ కాలనీ
మామూలు గవర్నమెంట్ దారియా? పంపించాను.
అట్లా లైన్లో ఉండు, లైన్లో.
రిజిస్ట్రేషన్ అయింది. మరి ఎందుకు ఎందుకు ఏమైందమ్మా? మీరు అప్లై చేశారా మ్యుటేషన్కి? మ్యుటేషన్ రిజిస్ట్రేషన్ అయిపోతే జరగదు. మ్యుటేషన్కి అప్లై చేశారా?
అయితే
ఉంటుంది పట్టాలో పట్టా ఇచ్చినట్టు. దీనికి ఉన్న సమాచారం మొత్తం రెండు పేజీలు కలదు. మన ఆధారం నుండి చదవడమైనది. అవును, ఇది ఇచ్చారు, ఆధారం ఉన్నది ఇచ్చారు. అవును, మరి పట్టా లేకపోతే పట్టా ఉండి ఉండాలి. ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి కదా నీకు ఇచ్చినట్టుగా. మరి ఎట్లా నమ్ముతారు?
ఈరోజు ఆప్షన్ పడుతుంది.
మీరు ఒకసారి తహసీల్దార్ని కలవండి అమ్మా.
కట్టలేదు మేడం, కట్టలేదు.
ముస్లింలు ఐక్యతగా ఉండి వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకోవాలని మత పెద్దలు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ముస్లింలపై దాడులు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందని విమర్శించారు. బాపట్ల జిల్లా పరుచూరులో జరిగిన ముస్లిం ఆత్మీయ సమావేశంలో మాజీ శాసన మండలి చైర్మన్ షరీఫ్, మైనార్టీ నాయకులు అహ్మద్, స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అహ్మద్ మాట్లాడుతూ ముస్లిం మైనార్టీ సోదరులపై దాడులు చేసిన వారిపై ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయమన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ మైనార్టీలకు ఎప్పుడూ అండదండగా ఉంటారని, వాళ్లు సంబంధించిన పనులు తప్పక నెరవేరుస్తానని చెప్పారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సహజీవనం సాగించాలి, ఒక చక్కటి శాంతియుతమైన వాతావరణం కావాలనుకుని కోరుకునే వాళ్ళలో ముస్లింలు ముఖ్యమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అందుకని తెలుగుదేశం పార్టీ మత సామరస్యాన్ని కాపాడే పార్టీ, లౌకిక భావాన్ని మరి ఒక సిద్ధాంతంగా భావించి హిందూ ముస్లింలని సోదర భావంతో శాంతియుతంగా సమ సమాజంలో జీవించే విధంగా కృషి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వరకు పరిపాలన చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం ఐదు వందలు ఆరు వందల కోట్ల రూపాయల నుండి పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు మొత్తానికి ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీలు ఉన్న పేదరికాన్ని దూరం.
ఈరోజు గడపడం ఎన్నికల సమరానికి, ఎన్నికల ప్రక్రియకి ఈరోజు నాంది పలకడం చాలా కాకతాళీయంగా జరిగినా ఖచ్చితంగా జరగాల్సిందే జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చాలా మంచి రోజు, నిన్న మంచి రోజు, ఈ రోజు పెద్ద రాత్రి అని చెప్పి షరీఫ్ గారు చెప్తా ఉన్నారు. అందుకే పెద్దలు మన అహ్మద్ గారు వెళ్ళిపోయారు. ఇంత పర్వదినాన మీరు ప్రార్థన చేస్తారు మన కుటుంబం కోసం, మన బిడ్డల కోసం. ఈ రోజు మన రాష్ట్రం కోసం, మన పార్టీ కోసం, ఈ సమాజం కోసం మనం అందరం కూడా భగవంతుని ప్రార్థించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరినీ ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో జరగాలి అంటే రేపొద్దున తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలి.
ఒక సమర్థవంతమైన నాయకత్వం, రాష్ట్రం పట్ల బాధ్యత కలిగిన నాయకత్వం అధికారంలోకి రావాలంటే మన శక్తి సామర్థ్యాలతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. ఈరోజు మీరు ప్రార్థన చేసేటప్పుడు లేకపోతే నమాజ్ చేసేటప్పుడు మీరు
మార్చి మూడున బాపట్ల జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలోని కొరిసపాడు మండలం పిచ్చుకలగూడిపాడు గ్రామంలో నిర్వహించనున్న సిద్ధం సభకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్న నేపథ్యంలో సభస్థలి ప్రాంగణాన్ని, పార్కింగ్ ప్రదేశాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ పరిశీలించారు.
వస్తాయో అవి ఈ మాత్రం వేసేసి ఫస్ట్ మనం చిన్న చిన్న పార్కింగ్ చేస్తాం. దాంట్లో ప్రాబ్లం మనకి ఇది మధ్యాహ్నం టైం.
చెరుకుపల్లి మండలం మార్చి మూడవ తారీఖు ఆదివారం అద్దంకి హైవే పక్కన జరగబోయే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు హాజరు కావాలని తెలియజేస్తూ ఈ రోజు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ మరియు Repalle Y C P incharge doctor Evuri Ganesh, Devineni Mallikarjunarao Cherukupalli మండల వైసీపీ పార్టీ ఆఫీసులో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మోపిదేవి వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న సిద్ధం సభను జయప్రదం చేయాలని కోరారు. ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవుతారని ఆయన అన్నారు. కార్యక్రమంలో Mopidevi Venkataramana, doctor Evuri Ganesh, Devineni Mallikarjunarao, M P P Ratnaprasad, Z P T C Marrivada Pavani Prasad మరియు వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరు వస్తారు? ఎక్స్వై జెడ్ తిరిగి ప్రచారం చేయండి, వైసీపీ క్యాండిడేట్ కోసం ప్రచారం చేయండి. ఈ పారి మీ ఊరికైనా ఒకటి వస్తుంది. ప్లీజ్ ఈ విషయంలో కూడాను ఏమన్నా ఇంకొంచెం ఎవరైనా ఇవ్వగలిగితే మోపిదేవి వెంకటరమణ గారు మంచిది. Thank you అందరు.
చిన్న డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని కంట్రోల్ చేసుకునే పవర్ అధిష్టాన వర్గానికి ఉంది. కానీ తెలుగుదేశంలో ఒకచోట డిస్టర్బెన్స్ స్టార్ట్ అయితే దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి, దాన్ని కంట్రోల్ చేసుకునే పట్టు అనేటువంటి వాళ్ళకి ఉండనే ఉండదు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారేమో తీసుకెళ్లి తాకట్టు పెట్టాడు. ఇక నలభై సీట్లు యాభై సీట్లు వస్తాయి అంటే ఆయనేమో రెండు సీట్లు ఇచ్చినా మేము పోటీ చేయటమే, లేదా ఇరవై నాలుగు ఇచ్చినా మేము పోటీ చేయటం, సపోర్ట్ చేయటమే తెలుగుదేశానికి అంటున్నాడు. అంటే ఆయన ఆలోచన ఏంటంటే ఆయన పార్టీని బలోపేతం చేసుకుని ఆయన రాజకీయంగా బలపడదామని కాదు, చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అధికారంలో తీసుకొద్దామనే తాపత్రయం తప్పితే రెండోది లేనే లేదు. నాయకుడు అనేవాడు ఎవరైనా కానీ వార్డు మెంబర్ పంచాయతీ బోర్డు మెంబర్ అవ్వాలనుకుంటాడు. పంచాయతీ బోర్డు మెంబర్ ఏదో ఒక విధంగా ఎంపీటీసీని అవ్వాలా, లేదంటే జడ్పీటీసీని అవ్వాలా, ఎంపీపీని అవ్వాలనుకుంటాడు. ఆ స్థాయికి వచ్చిన వచ్చి నేను నాకు ఏదో ఒక రోజు ఎమ్మెల్యే అవకాశం రాకపోదా అని ఆశతో ఉంటాడు.
అంటే మానవుడు ఆశావాది, ఆ విధంగా ఆలోచన చేస్తాడు నాయకుడు అనేవాడు, రాజకీయాలు చేసేవాడు. నాకు పదవులు వద్దు, నేను ఏదో విధంగా నా పక్కన వ్యక్తిని గెలిపించాలి, అంటే మరి వైసీపీ ఓటుని చేల్చాలని చెప్పి.
సందేశం పంపించారు. రేపు మన మూడో తారీఖున అంటే ఆదివారం రోజు మూడు వందల బస్సులు మన నియోజకవర్గానికి కేటాయించారు. ఆ మూడు వందల బస్సుల్ని మనం డివైడ్ చేసి అన్ని మండలాలకు డివైడ్ చేసి మనందరం కలిసి మెలిసి చక్కగా మన సభకి ఎక్కువ మందిని తీసుకెళ్లే విధంగా మనం చేయాలి. ఎట్లా అంటే పదిహేను వేల మందిని మన నియోజకవర్గం నుంచి మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ పదిహేను వేల మందిని ఎలా తీసుకురావాలి, ఎలా వాళ్ళు వాళ్ళ అరేంజ్మెంట్స్ ఏంటి, మళ్ళీ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కుతారు, ఏ పంచాయతీకి ఎన్ని బస్సులు పెట్టాలి, వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల హంగులు కానీ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ అవన్నీ ఎట్లా చేయాలి, ఆ విషయాలు చర్చించాలి. దానికి ఏం చేయాలనేది మీ ద్వారా మన మోపిదేవి గారి ద్వారా ఆలోచించి మనం తప్పకుండా ఎలా చేయాలి, ఏంటి, ఎంతమంది.
Saint Ann's college of engineering and technology Chirala BTech విద్యార్థులు నరసరావుపేటలోని ఈశ్వరి ఇంజనీరింగ్ కాలేజ్ వారి ఈశ్వర్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలలో వాలీబాల్ పోటీలలో విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు తెలిపారు. ఇటీవల ఈశ్వరి ఇంజనీరింగ్ కాలేజ్ నరసరావుపేట వారు నిర్వహించిన ఈశ్వర్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా జరిగిన జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలలో కళాశాల వాలీబాల్ జట్టు విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిదా వేణుగోపాలరావు తెలిపారు. ఫైనల్స్ పోటీలలో వరుస రెండు సెట్లను గెలిచి ఘన విజయం సాధించినట్లు తెలిపారు. విన్నర్స్ గా గెలుపొందిన ఈ జట్టుకు నగదు బహుమతి బహుకరించారని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్, వివిధ విభాగాధిపతులు, కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు, కళాశాల మేనేజర్ ఆర్వి రమణమూర్తి, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం పాత కొత్తపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు అయిన అమర రమేష్ పొలం పనికి వెళ్తూ వస్తూ ఉండగా కాపు కాసి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేశారు. ట్రాక్టర్ పై వస్తుంటే కారం కొట్టి గొడ్డలి, గుణపం లాంటి మారణాయుధాలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడిలో బాధితుడికి తలకు తీవ్రంగా గాయం కాగా తీవ్ర రక్తస్రావంతో పాటు చేతులను విరిచేశారు. అలాగే వారి వీపుపై అనేక గాయాలు కావడంతో బాధితుడిని గ్రామ ప్రజలు వినుకొండలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వినుకొండ వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితుడు అమర రమేష్ ని శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పరామర్శించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు అరాచకాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయని తెలిపారు. మా కార్యకర్తలకు అండగా మేమున్నామని, ఈ దాడికి పాల్పడిన వారెవ్వరని వదిలేది లేదని, చట్టపరమైన చర్యలు తీసుకుని కఠిన శిక్ష పడేలా చేస్తామని తెలిపారు.
వెనక్కి తీసుకో గోపి.
ఈ విధంగా ఈ విధంగా చేపించి ఇదంతా కూడా రక్తసిక్తంలో అక్కడే ట్రాక్టర్ను కూడా వదిలేపించి రక్తసిక్తమైనటువంటి ఈ రమేష్ని ఎంత దారుణంగా, మరి అంత దారుణంగా ఒక్కడిని చేసి కళ్ళల్లో కారం చల్లి కొట్టించడం అనేది అది గొప్పతనం అనుకుంటే, మరి ఆ గొప్పతనం మీ గొప్పతనం ఒంటరిని చేసి కొట్టడం కాదు. ఈ విధమైనటువంటి దుర్మార్గపు చర్యలకు పూలుకు పూనుకుంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలా చేస్తూ ఎవరినో రౌడీలు, ఎవరినో గోండాలని మాట్లాడతారు. రౌడీలు ఎవరు, గోండాలు ఎవరు మీరు కాదా? మీ చంద్రబాబు నాయుడు గారు కాడ నుంచి మీ లోకేష్ ఆలోచన చేస్తున్నారు, మీ దుర్మార్గాలు చేస్తున్నారు. మీ దుర్మార్గాలకు తగిన విధంగా మీరు అన్ని విధాల చట్ట ప్రకారం మీ మీద చర్యలు తీసుకోవడం జరిగిద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఏమిటి ఇది? ఏంటి అన్యాయం? ఈ అన్యాయం ఏంటి? ఒంటరిని చేసి పచ్చిపుగాకు ట్రాక్టర్ తోలుకొని వస్తుంటే కారం కొట్టి, కళ్ళల్లో కారం కొట్టి ఇంత దుర్మార్గంగా ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనని వాళ్ళ లోకేష్ దగ్గర నుంచి, వాళ్ళ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారంటే దీనికి పూర్తిగా బాధ్యత ఎలక్షన్ కమిషనర్ తీసుకోవాలని, మరి అదేవిధంగా.
మాచర్ల మండలం చింతల తాండా గ్రామంలోని గురు గోవింద్ సింగ్ మహారాజ్ ఆలయంలో మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న గురు గోవింద్ సింగ్ మహారాజ్ ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పారు. ముందుగా అనుపు చెంచు కాలనీలో అనారోగ్యంతో బాధపడుతున్న టీడీపీ కార్యకర్త గోపీనాయక్ను పరామర్శించి అండగా ఉంటారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు నేరేటి వీరస్వామి యాదవ్, గుండాల శ్రీనివాస్ యాదవ్, కేతావత్ బాబురావు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిండు ఎంపీ గారికి బోర్ పట్టాలన్నారు, బోర్ లేదు అన్నారు. నైన్టీ వాళ్ళు వచ్చి ఎంతో బాధపడుతున్నాం. నాలుగు జిల్లాకు సంబంధించిన గుడి ఇది, మన గుంటూరు జిల్లా కాదు, నాలుగు జిల్లాకు సంబంధించిన మొన్న నీళ్ళు లేకపోతే ట్యాంకర్ ట్యాంకర్ తీసుకొచ్చాం. ఆ పరిస్థితి ఉంది గుడి ఇక్కడ.
ఒక బోర్ వేపియాలి సార్.
మరి ఏం చేస్తాం?
అన్ని ఊర్లు, నియోజకవర్గంలో అన్ని ఊర్ల పరిస్థితి ఇదే. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే గ్రామాల్లో నీళ్లు కూడా వేయలేని పరిస్థితి. సరే, నేనేం చెప్తున్నానంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం గెలుస్తాము. గెలిచిన తర్వాత మీరు కోరిన విధంగా ఇక్కడ ఒక ట్యాంకు, బోరు, మోటారు అన్నీ ఏర్పాటు చేస్తాం. దేవుడి దయ, అమ్మవారి సాక్షిగా నేను చెప్తున్నాను.
నీచ రాజకీయాలకు, హత్య రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మక్కిన జీవీలని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు ఎంపీ కృష్ణదేవరాయల దగ్గర పది కోట్లు నగదు తీసుకున్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. మక్కిన చేపల చెరువుల ద్వారా వినుకొండ నియోజకవర్గ సంపదను కొల్లగొట్టింది వాస్తవం అన్నారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అన్యాయం జరుగుతుందని చేపల చెరువులు ఆపడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఈ అవినీతి నాయకులకు ప్రజలు తగిన గుణపాఠం తెలియజేస్తారని తెలిపారు.
మరి అయోధ్య రామిరెడ్డి ఉన్నాడు, ఆయన చిలకలూరుపేట రాజశేఖర్ ఉన్నాడు. మరి దానికి నువ్వేం చెప్తావు? రండి మీ ఇద్దరు ప్రమాణం చేయండి, ఇస్తానని నాకు చెప్పారా లేదా అనేది నేను చేయకపోతే అప్పుడు అను. ఈ ఆంజనేయులు మల్లికార్జున మీరిద్దరు ఆడ కూర్చొని మాట్లాడుతుంటే ఎలా ఉందంటే చాలా సిగ్గుగా ఉంది. రాజకీయాలు ఇలాంటి సిగ్గుమాలిన రాజకీయాలు మాట్లాడతారా అన్నట్టుగా ఉంది. నీకు అసలు ప్రమాణం విలువ అనేది నీకు తెలుసా? నువ్వు మీ అమ్మ మీదనే అందరూ ఎందరో నాయకుల ముందు ప్రమాణం చేశావు మొన్న రీసెంట్గా. ఇంక నీకు ప్రమాణాలతోటి ఎందుకయ్యా మా మల్లికార్జున? నీకు ప్రమాణం అంటే ఒక గౌరవం, ప్రమాణం అంటే ఒక విలువ లేదు. నువ్వు నువ్వు నీ నీ ప్రమాణాలతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు, నీ మాటలతో నాకు అవసరం లేదు. నువ్వు మాట్లాడిన దానికి నేను నీ ధర్మరాజునే నువ్వు చెప్పిన దానికి నేను చెబుతున్నాను. ఎవడైనా సరే రమ్మను, మీ కృష్ణదేవరాయలు నువ్వు రండి ఇద్దరు, పది ఇస్తానని అన్నావా లేదా, నేను ఇవ్వలేదా అన్నావా అని ప్రమాణం చేయమను, నేను చేస్తాను. నువ్వు చెయ్యి. నువ్వు పొద్దున్నే డబ్బులకి నిన్నే పంపించింది. మీరిద్దరు చేసినటువంటి లాలూసి వ్యవహారం, ఈ నియోజకవర్గాన్ని మీరు చేసిన దోపిడీని ప్రజలు తెలుసుకోలేరు అనుకొని మీరిద్దరూ చెరొక పక్షానుండి చెరొక పక్షానుండి ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారు. మీ డ్రామాలు ప్రజలకు తెలుసు.
ఏనాడు మక్కిన మల్లికార్జునరావు నాకు సహాయం చేయలేదు, ఏనాడు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నాడు, అది నాకు తెలుసు. కానీ నువ్వు ఏ పార్టీ వైపు ఉన్నావు అన్నది నాకు అనవసరం. ఇక్కడ తప్పు జరిగితే ఏ పార్టీ అయినా క్షమించేది లేదు అన్నదే నా కాన్సెప్ట్. వాళ్ళ గురించి నీ నీ ఇందాక ఆయన చెప్తుండు కదా, ఆహా పిరమాలపల్లి గురించి ఆ రాజకీయం, ఏ రాజకీయం అబ్బా నువ్వు చేసింది? ఎంత ప్రశాంతంగా చేసావు బాబా. ఈ ప్రశాంతత ఎవడో తెలియదు నీకు. కాస్త పా ఇప్పుడైతే ఏది ఎక్కడ ఉన్నా ఒకటి మట్టికి నాకు మంచి పని చేసావయ్యా. నా పక్కనే ఉండి నన్ను ఎన్నుపోటు పడుతూ పొద్దుగూకులు నీతోటి నేను ఎలర్ట్ అవ్వకుండా నా బాధ ఏదో ఆంజనేయులకు కూడా thanks చెప్పాలి. ఈ బాధనేదో ఆయన మొత్తానికి ఆయన తీసుకున్నందుకు ముందుగా ఆయనకు కూడా నమస్కారాలు తెలియపరుచుకున్నాను. అయితే ఆంజనేయులు నీకు కూడా ఉంది, నువ్వు అసలే ఇది నీకు అది తోడు ఆయన నీ గెలుపు కోసం రాలా, నీ ఓటమి కోసం వచ్చాడన్నది నువ్వు గుర్తు చేసుకో. నువ్వు ఓడిపోవాలా, నువ్వు ఓడిపోగానే నువ్వు హైదరాబాద్ పోతావు, అది నీకు తెలుసు, అది జన జనానికి తెలుసు. నువ్వు హైదరాబాద్ పోగానే నేను ఇన్ఛార్జిగా దూరాలంటే నువ్వు ఓడిపోవాలా, ఆయన ఇన్ఛార్జిగా దూరాలా. ఇది ఆయన అస్సలు ప్రయోగం. అది ఆంజనేయులు నువ్వు మర్చిపోతావేమో, రాత్రిపూట కూడా జాగ్రత్తగా ఉండు పూర్తి స్థాయిలో. ఆంజనేయులు నీకు ఏ ఒక విధంగా నువ్వు మాకు మంచి చేసినా ఏదో నిన్ను మట్టికి నువ్వే రాజకీయ శత్రువుగా కావాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరిద్దరు శత్రువులైనా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.